అరాచక పాలనకు అంతం ముందించి అభివృద్ధి సంక్షేమ పాలనకు ఓటు వేయాలని తెలుగుదేశం పార్టీ పోలీస్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. కడప నగరంలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. భాషా బ్రదర్స్ చేస్తున్న అవినీతిపై కడప ప్రజలు అసహ్యించుకుంటున్నారని ఆయన మండిపడ్డారు.
అరాచక పాలనను అంతమొందిద్దాం, అభివృద్ధి సంక్షేమ పాలనకు ఓటేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులను కడప జిల్లాలో ఉన్న 7 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలిపిస్తున్నాం. ఒక పవిత్ర ఆలోచనతో పేద ప్రజలను ఆదుకునే దానికి ఒక అద్భుతమైన మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది నిన్న మా అధినేత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మిగతా బీజేపీ నేతలు కూడా. ఈరోజు చూస్తున్నాం, 5 సంవత్సరాల పరిపాలనలో సంక్షేమం అనే బటన్లనే ముసుగులో 5 సంవత్సరాలుగా పేద ప్రజలను మభ్యపెట్టారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కనీసం సంపద సృష్టించలేని అసమర్థత ముఖ్యమంత్రి అని చెప్పి పేరు తెచ్చుకున్నాడు. ఖజానాన్ని ఖాళీ చేశాడు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసాడు. ఒక్క రూపాయి సంపద సృష్టించలే, అభివృద్ధి వైపు అడుగులు లేవు, పరిశ్రమలు లేవు, ఉపాధి లేదు. విద్యార్థులంతా, యువతంతా కూడా అల్లాడిపోతా ఉన్నారు. బాధ, ఆక్రందన, ఆవేశం, ఆందోళనతో ఉన్నారు. పేద ప్రజలైతే ఇల్లు లేవు, సంక్షేమ పథకాల పేరు, కండిషన్ల పేరుతో కట్ చేసేసి మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మాట్లాడుకుంటున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. కనీసం తీవ్ర వేసవిలో తాగునీరు అందించలేని ఈ ప్రభుత్వం, ఇంత అసమర్థత ప్రభుత్వాన్ని ఎక్కడా చూడలే. పేదలు, ప్రజలు పండగలు వచ్చినా ఏమొచ్చినా కూడా కనీసం తాగునీటికి వసతి లేకుండా పోయింది. ఈరోజు ఈ ఉమ్మడి మేనిఫెస్టో రిలీజు జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన పార్టీకి ఒక మైండ్ బ్లాంక్ అయ్యే విధంగా మేనిఫెస్టో రిలీజ్ చేశాం. పేదలకందరికీ కూడా 4,000 రూపాయలు పెన్షన్ అందించబోతున్నాం. బీసీ వర్గాలకు 50 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా 4,000 రూపాయలు ప్రభుత్వం రేపు కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాగానే అమలు చేయబోతున్నాం.
వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్, ప్రతి పేద మహిళకు కూడా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు చదువు ఖర్చుల కింద ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కుటుంబంలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిన ప్రభుత్వం వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చదువుకోవాలా, ఉన్నత స్థాయికి చేరాలనే పెద్ద ఆలోచనతో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు ఇవ్వాలని ఒక ఆలోచన చేశారు. ఈరోజు అభివృద్ధి విషయానికి వస్తే సాగునీటి రంగం పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. కడప జిల్లాకు రావాల్సిన జిఎన్ఎస్ఎస్ కానీ, హెచ్ఎన్ఎస్ఎస్ కానీ, అదేవిధంగా కుందు పెన్న అనుసంధానం కానీ, పెన్నా నుంచి బ్రహ్మంసాగర్ ప్రాజెక్టుకు లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, గండికోట పైడిపాలెం నుంచి డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ కానీ, జిఎన్ఎస్ఎస్ కాలువ ప్రధాన కాలువ ఎక్కడ 5 సంవత్సరాల కిందట ఎక్కడుందో అక్కడే ఉంది. నీటిపారుదల వ్యవస్థను నిర్వీర్యం చేసి ఈరోజు రైతులకు ఒక శాపంగా